ఏం చేస్తున్నావు మమ్మీ రోజు బ్రేక్ఫాస్ట్?
పాలకూర రొట్టె,
పాలకూర రొట్టెనా?
palakura pesara Pappu రొట్టె
palakura pesara Pappu రొట్టె. అదేంది పాలకూర బాగుంటుందా మమ్మీ రొట్టెకి?
సూపర్ ఉంటుంది.
చోలకాయ చేయొచ్చు కదా,
చోలకాయ అది సాయంత్రం చేస్తా.
ఎందుకు?
అవును.
సో ఫ్రెండ్స్, ఈ మధ్యలో అయితే మా మమ్మీ ప్రతిరోజు మార్నింగ్ అండ్ నైట్ కూడా రొట్టెలు అయితే చేస్తుంది.
ఎందుకు అంటే
సో అందుకని చెప్పి పాలకూరని అయితే చేస్తుంది. ఒకసారి అయితే చూసేసండి. సో పాలకూర ముందర పెట్టుకుంది, మళ్ళీ ఉల్లిగడ్డలు ముందర పెట్టుకుంది, మళ్ళీ మిరపకాయలు కూడా ముందరనైతే పెట్టుకుంది. సో చూసిండు కదా, పాలకూర కట్ చేసి మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టి అయితే గిన్నెలు వేసేస్తుంది. సో ఇది ఎందుకు మమ్మీ అంతగానో నీట్గా పెట్టుకున్నావు? ఈ మధ్యలో పనులు నీట్గా చేద్దామనా?
అవును.
అవ్వా. సో ఇదంతా ఎక్కడి నుంచి చూసి నేర్చుకుందంటే మా మమ్మీ నా నుంచే.
అంటారు
సో నేను కొంచెం నీట్ నీట్ అంటుంటాను, అందుకని చెప్పి మా మమ్మీ నీట్గా చేస్తుంది అన్నీ. ఒక గిన్నె కూడా ఇక్కడ సైడ్ లేకుండా, లేదంటే తోమిందాడే ఒక కొంచెం సేపటి వరకు అయితే ఈయనే పెడుతుండే నీళ్ళన్నీ ఇంకిపోవాలని చెప్పి. అండ్ పాలకూర ఎట్లా చేస్తుందో నేను మీకు అయితే కంప్లీట్గా వీడియోని అయితే చూపిస్తాను. పాలకూర పెసరపప్పు. సో అన్నంలోకి పాలకూర పెసరపప్పు బాగుంటుందని అయితే నాకు తెలుసు. మళ్ళీ దీంట్లోకి రొట్టెలకి ఎట్లుంటుందో మాత్రం నాకు పెద్దగా తెలియదు అనమాట. సో చూద్దాము మా మమ్మీ ఎట్లా చేస్తుందో అనేది కూడా. నేనైతే పాలకూరని అయితే కోసేస్తుంది. సో చాలా ఫాస్ట్గా అయితే కోసేసింది, ఇంకా ఇంతేనైతే ఉంది. సో నేను వీడియో తీయకపోతే ఆ పని నాకు చెప్తుండే అనమాట పాలకూర కోసేది.
అబ్బా
సో మమ్మీ ఎందుకు మమ్మీ అంత పెద్ద పెద్ద కోస్తున్నావు, చిన్న కోయొచ్చు కదా స్మార్ట్గా. మమ్మీ ఉల్లిగడ్డ చాలా చిన్నగా అందంగా కోయాలి.
నువ్వే కోసుకో. ఆట
సో ఇదేందే పప్పు నానబెట్టినావా? సో ఫ్రెండ్స్, మీరు ముందుగా కూడా పప్పు అయితే నానబెట్టుకోవాలి. ఇట్లా ఇంతగానో పప్పు వేసింది మళ్ళీ మా మమ్మీ ఎందుకో.
అది ఎంత ఉంది? కొద్దిగా ఉంది.
నాకు చాలా భయంకరమైన భయం అయితే అవుతుంది ఆ పప్పుని చూస్తుంటే, మొత్తం పప్పు పప్పు ఉంటుందేమో అనుకొని.
ఎందుకమ్మా?
మమ్మీ పిండి విసుకలేవా మమ్మీ?
పప్పు పప్పు ఏం లేకుండా పిండి ఎందుకు పిసుకుతారు? అది చపాతా ఏమైనా ముందే పిసికి పెట్టుకోవడానికి.
గట్ల కూడా విసుకుతారేమోనే.
అట్లా ఎవరు వేసుకోవాలి? రొట్టె అంటే రొట్టె వేసుకుంటే అప్పుడే విసుకుంటారు. చపాతీకి అయితే ముందే విసుకుంటారు.
సో రొట్టె కంట చపాతి ఏదో నాకు కూడా అర్థం కాలేదు, మర్చిపోయినాను. కానీ ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్తగా చూసినట్లయితే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా నేను చాలా దృఢమైన నిర్ణయం అయితే తీసుకున్నాను. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి వీడియోస్ కొంచెం కొంచెం కాదు చాలా మంచిగా వస్తాయి. సో మీరు కూడా ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్లను అయితే కామెంట్ చేస్తే ఖచ్చితంగా అలాంటి వీడియోస్ అయితే తీస్తాను. ఎందుకంటే నాకు ఏ వీడియోస్ తీయాలో సరిగా అర్థం అయితే అయితలేదు, గజిబిజిలో ఉండి ఏదో ఒక వీడియోలాగా తీస్తున్నాను. సో మీరు కొంచెం ఐడియాస్ ఇస్తే నాకు కొంచెం అర్థం అవుతుంది అనమాట. నేను ఎంత ఆలోచించినా నాకు పెద్దగా ఐడియాస్ అయితే వస్తలేవు, అందుకని చెప్పి కాబట్టి మీరు కామెంట్లను అయితే ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్ అనేది చెప్పండి. అందుకని చెప్పి నేను అలాంటి వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. సో ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే స్టవ్ అయితే వేడి చేసింది, కాకపోతే కొంచెం లేట్ అవ్వడం వల్ల చూడండి గిన్నె అయితే ఎంత వేడిగానైతే అయ్యిందో, పొగలు అయితే జుర్రుమని అయితే వస్తున్నాయి. సో మా మమ్మీ అయితే దాంట్లో అబ్బా అది వేసింది ఏంటివో అవి ధనియాలు, ధనియాలు కాదు ఆవాలు వేసింది.
ఆవాలు.
ఆవాలు జీలకర్రను అయితే వేసింది. సో నేనైతే చాలా దూరం నుంచి అయితే మాట్లాడుతున్నాను, మీకు తెలుస్తుందో లేదో కానీ. సో దాని తర్వాత ఆనియన్స్ అయితే వేసేసింది. సో నేను చిన్నగా అందంగా కోయమంటే మా మమ్మీ చూడండి ఎంత పెద్ద పెద్దగా కోసిందో. సో చాలా పెద్దగానే అయితే కోసింది అనమాట. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేస్తుంది. చాలా సౌండ్ అయితే వస్తుంది అవి టప్ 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 అని అనడం వల్ల. దాని తర్వాత కలిపేస్తుంది మా మమ్మీ.
అది
ఫ్రెండ్స్ మీకు ఒక అద్భుతమైనది అయితే చూపించేసేయాలి మా మమ్మీ ఏం చేస్తుందో అనేది అయితే. సో చూసేయండి మన స్పూన్, మన పసుపు స్పూన్ ఎట్లుందో అనేది. ఆ వీడియో ఎప్పుడంటే ఎప్పటి నుంచో అసలు నాకు తెలిసి చాలా రోజులు అయితే అయ్యింది. అప్పటి నుంచి అదే స్పూన్ పెట్టింది మా మమ్మీ, ఇంకా చేంజ్ కూడా చేయలేదు. ఎందుకో మరి అంత అపురూపంగా చూసుకుంటుంది ఆ స్పూన్ అయితే. వంకర స్పూను, అది కూడా ప్లాస్టిక్ది పెట్టింది ఎందుకో మళ్ళీ. సో నేనైతే వేసేస్తాను, నేనే వేస్తాను. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా వేస్తున్నానో. సో పాలకూర అమ్మా నేను దాంట్లో చేయి పెడుతున్నా ముద్దుగా. సో చూడండి ఫ్రెండ్స్, నేనే చేస్తున్నాను ఈరోజు కర్రీ. నేను కలుపుతుంటే నేను ఎగురుతుంది మళ్ళా. సో కొంచెం సౌండ్ చేసిన అనమాట. అమ్మాయి మూత మూసిందంటే సౌండ్ అయితే ఆఫ్ అయింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ అది అయితే కొంచెం ఉడికే వరకు అయితే మనమైతే మా మమ్మీ దగ్గరనైతే మాట్లాడేసేద్దాం. సో అంటే అది ఉడుకుతుంది అనమాట, అందుకని చెప్పి కొంచెం సేపు రెస్టింగ్ మాడిపోతుందేమో అని మా మమ్మీ ఇండే ఉంది. సో అవునా మమ్మీ, దానికోసమేనా
అవును.
అంటే నీకు గుర్తుంటుందా ఆమె?
ఆయన కూర చేసేటప్పుడు ఎక్కడికి వెళ్తానే.
ఏమో కానీ. సో అంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే కూర స్టవ్ మీద పెట్టి బాత్రూంలో పోయి మా చిన్నచెల్లికి మా తమ్ముడికి స్నానం చేయించి ఇంత పని అయితే జరుగుతుంటుంది. నిన్న అయితే అట్లే జరిగింది. నేనైతే అసలు ఈ నుంచి పోయినానంటే ఇంకా మర్చిపోతాను దాని గురించి. సో అట్లా మాడిపోతుంది. నేను ఒకసారి అన్నం కూడా చాలా మాడగొట్టేసినాను. మా మమ్మీకి ఏమో మాట్లాడుకుంటా ఆడ కూర్చుంటా. సో ఇంకా అప్పటి నుంచి అయితే నాకు చాలా భయం అయింది. ఆ రోజు అన్నం మాడిపోయిన రోజు అయితే నాకు చాలా భయం అయింది. ఎందుకంటే అంత మాడిపోయిన గిన్నె నేనే తోమాల్సి వచ్చింది ఆ రోజు. ఎందుకంటే మా మమ్మీ పండుకుందనమాట. సో మా మమ్మీ లేచి తోమే వరకు అయితే పెట్టచ్చు, కాకపోతే నాకు అట్లా పెట్టబుద్ధి కాదు, నీట్గా పెట్టాలి. సో నాకు నేనున్నప్పుడు అంటే మా మమ్మీ కొంచెం పండుకొని కడుపు నొప్పి స్టమక్ పెయిన్ అని చెప్పి రెస్ట్ అయితే తీసుకుంటుంది కదా, అప్పుడైతే నాకు ఇల్లు నేనే చూసుకోవాలి కాబట్టి నీట్ లేకపోతే నాకు చాలా పిచ్చి పిచ్చి లేస్తుంటుంది అనమాట. అది క్లీన్ చేసే వరకు నా మనసు దాని పట్లనే ఇట్లా గుంజుతుంటుంది, అది క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని చెప్పి. అందుకని చెప్పి నేను చేసిన తర్వాతనే ప్రశాంతంగా కూర్చుంటాను. సో ఇప్పుడు కూరనైతే ఉడుకుతుంది. సో అప్పటి వరకు అయితే మనం రెస్ట్ అయితే తీసేసుకుందాం. సో ఫ్రెండ్స్ పాలకూరనైతే ఇప్పుడు ఉడికేసింది కొంచెము. సో అందుకని చెప్పి మా మమ్మీ పెసరపప్పు అయితే వేస్తుంది.
సో ఆ పెసరపప్పే నాకు ఎక్కువ అవుతుందేమో అని భయం అవుతుంది. సో
ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, ఎక్కువ అయితే
ఎందుకే ఇంకే వేసేసే, నేను అటు అన్నా నన్ను మళ్ళీ ఎడుకో తీసుకోనీకే ప్రయత్నాలు చేస్తున్నావు.
అంత సీన్ లేదు.
అంత సీన్ లేదంటే నేను చెప్పినట్టు విన్నావా మమ్మీ నువ్వు?
తీసుకోతున్నా నేను ఈడ వేయడానికి
మమ్మీ నీళ్ళు కూడా వేస్తారా?
కావాలంటే వేసుకోవచ్చు.
మళ్ళీ అది ఎట్లా ఉడుకుతుంది నీళ్ళు వేయకపోతే పప్పు?
పాలకూరలా వాటర్ వద్దు,
మమ్మీ మొత్తం వెయ్యి. ఎందుకు ఎందుకే మొత్తం ఏమో ఎక్కువ అవుతుంది అని భయం అవుతుందా?
భయం కాదే, ఉండని చాలు.
మళ్ళీ ఇదేం చేస్తావు, వేస్ట్ అవుతుందా?
ఎందుకు వేస్ట్ అవుతుంది? అన్నం వండుకునేటప్పుడు అన్నంలో కలిపి వండుకోవచ్చు.
అవునా? నేను అట్లా అన్నానని ఫీల్ కాకు మమ్మీ, వేసేసేయి.
నేనేం ఫీల్ అవుతలేదు.
మమ్మీ అయిందా? సో కూర అయ్యింది, పెంకు పెట్టింది, రొట్టె అవుతుంది ఫ్రెండ్స్.
అయితే పిండి విసుకుతలేదా? రొట్టె అవుతుందా? పిండి విసుకుతుంది,
ఆ రొట్టె పిసుకుతుంది, పిసుకుతుంది ఇలా.
రొట్టె విసుకుతున్నా.
అచ్చి పిండి విసుకుతుంది, పిండి విసుకుతుంది.
కాలుతుంది పోతురా.
నాకు మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది మరి ఎందుకో ఏమో. ఫ్రెండ్స్ మా డాడీ వీడియోలోకి రాక చాలా నెలలు అయితే అవుతుంది. సో అందుకని చెప్పి అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు అయితే ఈ మధ్యన మా డాడీ చాలా బిజీగా ఉండడం వల్ల వీడియోస్కి కూడా రాలేకపోతున్నాడు. ఇప్పుడు కూడా బయటికి అయితే వెళ్తున్నాడు చాలా హడావిడిగా. సో షూస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. మా మమ్మీ ఆడ రొట్టె వేస్తుంది కాబట్టి మా తమ్ముడు అయితే పోయిండు షూస్ తీసుకురావడానికి అని చెప్పి. అయితే మాట్లాడదాం ఒకసారి, మీ దగ్గర మాట్లాడక చాలా రోజులు అయితే అయ్యింది కదా. సో మాట్లాడు నాన్న.
హాయ్, హలో, బాగున్నారా అందరూ? దాత్రికి లైక్స్ వస్తలేవు, ఏం చేస్తున్నారు అబ్బా? అరే షూ చూడవా?
షూస్ దూడకుండా తీసుకొచ్చినట్టుండు. సో నేనైతే ఇప్పుడు షూస్ తుడిచిస్తాను ఫ్రెండ్స్. సో నేను ఆడ మా డాడీ దగ్గర వీడియో తీసే లోపల మా మమ్మీ అయితే పిండి విసికేసింది. సో అందుకని చెప్పి ఇప్పుడు రొట్టెలు అయితే వేస్తుంది. సో మా మమ్మీ అయితే రొట్టెలు దీని మీద చేస్తుంటుంది. సో చూడండి రొట్టె దీన్ని ఏమంటారు మమ్మీ?
బండ
మా బండ అంట, అంటే బెంచ్ అన్నారు కానీ ఏమన్నారు అని చెప్పి కన్ఫ్యూజ్ అయినాను. సో బండ అంట, బండ మీద వేస్తుంది మా మమ్మీ. మమ్మీ చేయి తొందర మమ్మీ, నాకు చాలా ఆకలి అవుతుంది.
కట్ట కట్ట అంటారు, కట్ట అంటారు దీన్ని.
అది కట్టే కాదు కదా మమ్మీ, కట్టెలతో తయారు చేయలేము. సో ఫ్రెండ్స్ మీరు చూస్తే నా జుట్టు కొంచెం తిక్క తిక్కగా ఉంటుంది, ఏమనుకోకండి, ఎందుకంటే నా జుట్టు కొంచెం ఒక దగ్గర చిన్నగా ఒక దగ్గర పెద్దగా అయితే ఉంటుంది, ఎందుకంటే కట్ అయింది అనమాట. అందుకని చెప్పి ఇట్లా ఒక దగ్గర చిన్నగా ఒక దగ్గర పెద్దగా అయితే ఉంటుంది. ప్లీజ్ నా జుట్టును చూసి దయచేసి నవ్వుకోకండి. అందుకని చెప్పి మొత్తం ఒకటే లేయర్లో కట్ చేసేయాలని అయితే అనుకుంటున్నాను వీడికి. సో చూడాలి మరి మా మమ్మీ అందరూ అయితే వద్దు జుట్టు లేక చాలా మంది ఏడుస్తున్నారు అనుకుంటానైతే డైలాగులు కొడుతున్నారు. సో కానీ నేనైతే కట్ చేసా ఖచ్చితంగానైతే.
సో మా మమ్మీ రొట్టె చేస్తుంటే వాడు ఊకే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. మమ్మీ చేసి, మమ్మీ పిండి తక్కువే మమ్మీ రొట్టెకి.
ఏ రొట్టెకి పిండి ఎక్కువ పడుతుంది, తక్కువ వేసుకుంటే వేసుకుంది కదా.
సో ఫ్రెండ్స్ రొట్టె అయితే అయ్యింది. ఇప్పుడైతే మా మమ్మీ స్టవ్ మీద అయితే వేస్తుంది, చూస్తున్నారు కదా, వేసేసింది. సో ఇప్పుడు నేను జల్లుతాను అనమాట నీళ్ళు. అమ్మా అమ్మా కాలుతలే ఫ్రెండ్స్, ఈ నీళ్ళే వేస్తారా మమ్మీ?
ఏవైనా వేసుకోవచ్చు.
సో నేను ఇట్లా జల్లుతాను. కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది మమ్మీ నీళ్ళని ముట్టుకుంటుంటే. సో నేను చూసాను బయట రొట్టెలు చేసే వాళ్ళు ఏం చేసిండంటే కొంతమంది నేను బట్టతోని అన్నారు, నేను షాక్ అయ్యా బట్టతోనే అంటుంది నేను దబ్బా అని చెప్పి.
ఎవరు బయటతోనే తుడుస్తారు.
సో బయట చేసే వాళ్ళు అంటే బట్టతోనే చేస్తుంటారంట కొంతమంది, చెయ్యి కాలుతుంది అని అనుకొని భయం అవుతుందంట. సో మా మమ్మీ రొట్టెని అయితే వేసింది, కాకపోతే కొంచెం అటు ఇటు షేప్లోనైతే వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మా సలాకి ఎట్లుందో. సో విచిత్రమైన షేప్ అనమాట, చాలా లావుగా మందంగానైతే ఉంటుంది. అదే సలాకి మా దృష్టిలో. సో ఇంతకుముందు మా సలాకి అయితే బాగుండే, కాకపోతే మేము అన్ని గిన్నెలు అన్నీ ఒకసారి అయితే తీసేసి ప్రతి ఒక్కటి కొత్తది అయితే కొన్నాము. స్టవ్తో సహా అన్ని గిన్నెలు అయితే తీసి కొత్తవి అయితే కొన్నాము. అప్పుడు అయితే ఆ సలాకి అయితే వెళ్ళిపోయిందంటే పోయిందనమాట. సో మా మమ్మీ ఇప్పుడు రొట్టె అయితే లేపిందనమాట. సో మమ్మీ నేను ఒకసారి
ఏ చించుతున్నావు నువ్వు,
ఆగా నేను తీస్తా. ఓ షిట్. సో అట్లా జరుగుతుంటుంది అనమాట. నాకే ఎందుకంటే జరుగుతుందో ఏమో. సో మంచిగా తీద్దాం అనుకున్న టైంలోనే అట్లా జరుగుతుంటుంది విచిత్రమైన పనుల్లాగా. సో మా మమ్మీ అయితే ఇంకా రొట్టె అయితే తీసేసింది. సో ఫస్ట్ ఫస్ట్ నేనే తినేసేస్తాను, ఎందుకంటే నేను అసలు ఆగలేను అనమాట ఆకలికి. ఇప్పుడు నా టైం కాల్చడం. సో మా పెంకి ఎట్లా అంటే చాలా మందంగా ఉంది కదా, మంట మాత్రం మధ్యలోనే వస్తుంది, మధ్యలో మాత్రమే వస్తుంది మంట ఎక్కువ, సైడ్స్కి చాలా తక్కువ వస్తుంది.
మంట ఎక్కువ
ఇది ఎందుకో లేచింది మళ్ళా. సో ఇది తీసేసాలి. ఓ ఏమైంది?
మేము చిన్నగా ఉన్నప్పుడు అలాంటివి తీసుకొని వస్తాం. కదా అనురాగ్, గాలి ఏమి
చూడు వచ్చింది వేడిగా,
మళ్ళీ దాని నుంచి గాలి వస్తుంది.
అంత వేడిగా ఎందుకు వచ్చింది? ఎప్పుడు రాలేదు కదా.
వస్తుంది.
మరి నువ్వు అంటున్నావు కదనే.
నాకైతే అలవాటు కాబట్టి ఏం కాదు.
అమ్మో పొగ ఎట్లొచ్చింది తెలుసా?
నీవు
చెయ్యి ఎర్రగా అయింది. ఓ
వంట అంటే ఇట్లే ఉంటాయి, చేతులు కాలుస్తాయి అన్నీ.
సో రొట్టె అయితే కాలుస్తుంది మా మమ్మీ. సో నేను కాలుస్తా అంటే ఫస్ట్ ఫస్ట్ నుంచే నేను అంటే ఇట్లా నీళ్ళు చల్లినాక తీసేటప్పుడు మాత్రం మా మమ్మీ అయితే అసలు నన్ను రొట్టె అయితే తీయనియదు. ఎందుకు నేను ఇంత గట్టి మాట్లాడుతున్నానంటే సౌండ్ వేస్తుంది, నేను మాట్లాడుతున్నా అని మా మమ్మీ ఆగుతలేదు కూడా ఆగుతలేదు. చూస్తున్నారు కదా, కొడుతూనే ఉంది రొట్టె మాత్రం. సో అందుకని చెప్పి నేనే గట్టి మాట్లాడాలి కాబట్టి గట్టి మాట్లాడుతున్నాను చెప్తుంటే కూడా అట్లే కొడుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత తిప్పలు ఉంటుంది నాకు, తలనొప్పి అయితే లేస్తుంటుంది ఊకుకే ఒర్లి ఒర్లి. సో ఒక రొట్టె అయితే అయ్యింది, అది మా తమ్ముడికి వేస్తా అని చెప్పి చెప్పింది. సో దాంట్లో నుంచి నేను ఒక ముక్క తీసుకొని ఫస్ట్ నేనే తినేస్తాను, ఎందుకంటే ఒక ముక్క పడితే కానీ నాకు ప్రశాంతంగా అయితే ఉండదు కడుపులాగే. సో ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇది. అండ్ మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు బ్లాగ్లో చాలా ఫన్నీ ఫన్నీ జోక్స్ అయితే వేసినాం కాబట్టి ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలాంటి వీడియోస్ తీయాలో కామెంట్లో కూడా కామెంట్ అయితే చేయండి, చిన్న ఐడియాస్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాకైతే పెద్దగా ఐడియాస్ అయితే వస్తలేవు, అందుకని చెప్పి ఏం తీస్తున్నానో నాకు కూడా సరిగా అర్థం అవుతలేదు. కాబట్టి కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా ప్రతిరోజు మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ప్లీజ్ ఇంకా అందరికైతే thank you, support చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను. అండ్ thank you. ఈ మధ్య నేను ఒక మాట అయితే నేర్చుకున్నాను. సో దీన్ని హోపోనోపోనో అని అంటారు. సో ఆ మాట ఏంటిదంటే I'm sorry, please forgive me, thank you, I love you friends. So ఇది. అండ్ కామెంట్లను అయితే కామెంట్ చేయండి మీరు కూడా నాకు చెప్పాలనుకుంటే. సో ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అప్పటివరకు బాయ్.